కొన్ని రాష్ట్రాలు కొంతమంది మన సహోదరులు వెనకబడి ఉన్నప్పుడు వాళ్ళ కోసం కొంత మనం ఆదాయం వదులుకుంటే తప్పే ఉందనేది మామూలుగా అందరికీ ఉన్న అభిప్రాయమే. ఒక ఒకళ్ళు ప్రత్యేకంగా వాళ్ళ భిన్నమేం కాదు, అందరు అందరి అభిప్రాయం. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే ఇది కుచితం. అంటే వెనకబడినటువంటి రాష్ట్రాలు అంటే మనకి చాలా ఉన్నాయి. గతంలో కూడా backward areas region development, backward regions development authority లాంటివి అన్నీ ఎత్తేసారు. వెనకబడిన ప్రాంతాలు వెనకబడే ఉంటున్నాయి, వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నట్లుగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాల్లో భారతదేశంలో కూడా వెనకబడిన ప్రాంతాల గురించి ఎవరు సీరియస్గా పట్టించుకుంటున్నారు, అలా జరిగింది. అదే క్రమంలో ఏంటంటే వెనకబడిన ప్రాంతాలకు సాయం చేయటంగా కాకుండా ఈరోజు ప్రధానంగా ధోరణి ఏంటంటే వెనకబడిన ప్రాంతాలకు సాయం చేయటం కూడా ఒక చట్టబద్ధ ప్రక్రియలో జరిగేది గతంలో ఉండేది. ఈరోజు జరుగుతున్న పరిణామం ఏంటంటే ఇక్కడ కుచితం, నేను ఇందాక చెప్పినట్టు కుచితం ఎలా అంటే రాజ్యాంగంకి భిన్నంగా వీళ్ళు ఏం చేస్తున్నట్టు లేదు, రాజ్యాంగాన్ని వీళ్ళేం ఉల్లంఘించట్లా. ఎందుకంటే ఉదాహరణ సెస్లు సర్ఛార్జీలు ఉన్నాయి. సెస్లు సర్ఛార్జీలు వేయటం అనేది రాజ్యాంగబద్ధంగా ఓకే, కానీ గత ప్రభుత్వాలకి ఇంత తెలివితేటలు లేవు, బీజేపీకి ఉన్నంత తెలివితేటలు లేవు. వాళ్ళు సెస్లు సర్ఛార్జీలు వేసినప్పుడు మామూలు పద్ధతిలో వేసుకుంటూ వెళ్ళారు. ఈ కారణం చేతనే రెండు వేల పదమూడు పద్నాలుగో సంవత్సరంలో భారత ప్రభుత్వం వసూలు చేయగలిగినటువంటి సెస్లు సర్ఛార్జీల మొత్తం మొత్తం ఆదాయంలో సెస్లు సర్ఛార్జీలు లక్ష కోట్ల చిల్లర ఉండేవి. ఇప్పుడే ఐదు లక్షల కోట్లకు పెరిగి పైన పెరిగినాయి. అంటే ఐదు రెట్లు పెరిగినాయి. రెండు వేల పదమూడు పద్నాలుగుకి ఇప్పటికీ మధ్య సెస్లు సర్ఛార్జీల కేంద్ర ప్రభుత్వ ఆదాయం ఐదు రెట్లు పెరిగింది, ఐదు రెట్లు పెరిగింది. ఇది రాజ్యాంగం తాలూకు లూప్ హోల్స్ని వాడుకొని వీళ్ళు సెస్లు సర్ఛార్జీలు వేసుకుంటా దాన్ని పెంచుకుంటా వచ్చారు. గతంలో ఇంత వంకర ఆలోచన ఎవరికి లేదు. ఈ వంకర ఆలోచనలతో వీళ్ళు సెస్లు సర్ఛార్జీలు వేసి వసూలు చేస్తున్నారు. కానీ సెస్ సర్ఛార్జ్ ఎందుకు వేస్తారంటే కొన్ని నిర్దిష్టమైన పర్పస్లకు వేస్తారు. అగ్రికల్చరల్ సెస్ అని వేశారనుకోండి, అగ్రికల్చరల్ సెస్ అనే దాని ద్వారా వసూలు చేసినటువంటి మొత్తం అగ్రికల్చర్కే ఖర్చు పెట్టాలి. ఎడ్యుకేషన్ సెస్ చేస్తే ఎడ్యుకేషన్కే ఖర్చు పెట్టాలి. కానీ అలా కాకుండా వీళ్ళు దానికి ఖర్చు పెట్టాలి, పోనీ వసూలు చేస్తున్నారు. ఐదు లక్షల కోట్ల దాకా ఈరోజు వసూలు చేస్తున్నారు మీరు సెస్లు, ఐదు రెట్లు ఎక్కువ గతంలో కంటే. కానీ వసూలు చేసిన దాన్ని అగ్రికల్చర్ కోసం వసూలు చేస్తే అగ్రికల్చర్ ఖర్చు పెడుతున్నారా, లేకపోతే ఎడ్యుకేషన్ కోసం వసూలు చేస్తే ఎడ్యుకేషన్ ఖర్చు పెడుతున్నారా అంటే లేదు. అక్కడ వీళ్ళు వీళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళు ఇచ్చుకోదలుచుకున్న వాళ్ళకి తాటుమాటుగానో ఇంకో రకంగానో ఇచ్చుకుంటున్నారు. ఓవరాల్గా జరుగుతున్న క్రమం ఏంటంటే ఈరోజు ఒక రకమైనటువంటి ఆ కేంద్ర ప్రభుత్వం తాలూకు వాళ్ళు మామూలుగానే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ ఆలోచన విధానంలో మొత్తం ఈరోజు బీజేపీ విధానం మొత్తం ఏంటంటే ప్రధానంగా కేంద్రీకరణ వాళ్ళ ఆలోచన విధానం. భారతదేశం మొత్తాన్ని స్టీమ్ రోల్ చేసి మన ఒక రోడ్ రోలర్తో తొక్కించినట్టుగా రోడ్ని భారతదేశాన్ని మొత్తాన్ని ఒకే లెవెల్లో అన్ని రకాల భాషల్ని, జాతుల్ని, అన్ని రకాల సమూహాల్ని ఏకీకృతం చేసి వాళ్ళు అనుకుంటున్నటువంటి ఒకే ఒక కల్చర్ తెచ్చేలో భాగంగా దీనిలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రధానంగా హిందీ, హిందూ, హిందుస్థాన్ అన్నారు. భారతదేశాన్ని మొత్తానికి హిందీ కావాలి, అన్ని చోట్ల ఇదే మాట్లాడాలి. హిందూ సరే అన్ని మతాలు ఉన్నా కానీ హిందూ మతమే అదొకటే మతం, సరే హిందుస్థాన్. ఇది మొత్తం మీద ఏంటంటే స్టీమ్ రోలింగ్. వీళ్ళ ఆలోచన విధానంలోనే భారతదేశం మొత్తాన్ని ఒక లెవెల్లోకి పెట్టి తెచ్చేయాలి, దీనిలో రకరకాల భిన్నత్వాలు ఉండకూడదు అనేది వాళ్ళ ఆలోచన. సరే అదొకటి. దాంతోపాటు జమిలీ ఎన్నికలు ఇక్కడ సందర్భంగా కాకపోయినా ప్రస్తావిస్తున్నా. జమిలీ ఎన్నికల వెనక ఆలోచన కూడా వీళ్ళది అదే. జమిలీ ఎన్నికలు అంటే జమిలీ ఎన్నికలు ఎందుకు జరగాలంటే ఇప్పట్లాగా కనుక ఎన్నికలు జరుగుతా పోతే, ఇప్పట్లాగా రాష్ట్రాలకి దఫాలు దఫాలుగా మధ్యలో కేంద్ర ప్రభుత్వం ఎన్నికైన తర్వాత రాష్ట్రాల్లో బై ఎలక్షన్లో ఇంకోటి వచ్చి మధ్య మధ్య ఎన్నికలు జరుగుతుంటే వీళ్ళు అనుకున్న విధంగా వీళ్ళు ఏది చేయలేరు. ఉదాహరణ చెబుతాను ఇక్కడ. ఈరోజు ఎన్నికలు తరచుగా వస్తుండటం వల్ల చాలా రాష్ట్రాల్లో చాలాసార్లు మీరు ఈ సంస్కరణలు అనేవి పక్కన పెట్టి సంస్కరణలు చేస్తున్నారు కదా. ఇప్పుడు ఈ సంస్కరణలలో ప్రధాన ఇతివృత్తం భాగం ఏంటంటే సబ్సిడీల మీద కోత, పేద ప్రజలకు ఇచ్చే సంక్షేమం మీద కోత పెట్టడం ఈ సంస్కరణలో ప్రధాన భాగం. ఈ సంక్ష ఈ సంస్కరణలలో ప్రధాన భాగమైనటువంటి సబ్సిడీల మీద కోతని కొనసాగించగలగాలంటే పదే పదే దేశంలో ఎన్నికలు ఉండకూడదు. దేశంలో పదే పదే ఎన్నికలు ఉంటే ఏ మధ్యప్రదేశ్లోనో ఇంకో మహారాష్ట్రలోనో ఒకసారి ఎన్నికలు వస్తే పోయి అక్కడ వాగ్దానాలు చేయాలి. పోటాపోటీగా అవతలి పక్షం కనుక నేను ఫలానా సంక్షేమం చేస్తానంటే బీజేపీ కూడా అదే సంక్షేమ పథకాలు ప్రకటించకపోతే బీజేపీ గెలవదు. కాబట్టి పదే పదే రెండో వాళ్ళతో పోటీ పడి సంక్షేమ పథకాలను ప్రకటించకుండా ఉండగలగాలంటే ఎన్నికలు ఒకేసారి వచ్చి అయిపోయేటట్లయితే కనుక ఐదేళ్ల పాటు మన ఇష్టానుసారం ఏ ఏదైనా చేయొచ్చు. ధనవంతులకు అనుకూలంగా ఈ దేశంలో కార్పొరేట్లకు అనుకూలంగా ఏదైనా చేస్తా పోవచ్చు. ఐదేళ్ల పాటు ఎవరు మాట్లాడటానికి ఉండదు. ఐదేళ్లు మళ్ళీ ఎన్నికలు వచ్చిందాక ఇష్టానుసారం దేశవ్యాప్తంగా మీ సంస్కరణలు అమలు జరుపుకోవచ్చు. సంక్షేమాన్ని పూర్తిగా కోతలు పెట్టినా అడగటానికి మధ్యలో ఎన్నికలు రావు కదా, భయం లేదు. ఇది ప్రధానమైంది. కాబట్టి ఏంటంటే ప్రధానంగా అదే, అందుకనే మోడీ గారు కూడా పదే పదే ఏం చెబుతుంటారంటే రేవడీ కల్చర్ వద్దు అంటున్నారు. అంటే ఉచితాల కల్చర్ వద్దని చెప్పి అంటా అదే సమయంలో ఏం చెబుతున్నారంటే ప్రతిపక్షాలు కూడా ఉచితాలు మానాలనే సలహా ఇస్తున్నారు ఆయన. మీరు గమనిస్తే చాలాసార్లు ఇతర పక్షాలు కూడా ఉచితాలు ఇవ్వకూడదు అన్నట్లుగా ఆయన సలహా ఇస్తున్నారు. ఎందుకంటే ఆయనకి బాధగా ఉంది, నేను ఇవ్వను సరే రెండో వాడు ఇస్తే వాడు గెలుస్తాడు కదా, సంక్షేమ పథకాలు రెండో వాళ్ళు అమలు జరిపితే వాళ్ళు గెలుస్తారు కాబట్టి వాళ్ళు కూడా ఆపేస్తే నేను కూడా ఇవ్వకుండా ఉండొచ్చు, ఆయనకి ఇవ్వడానికి మనసు ఒప్పదు. ఉదాహరణ జాతీయ ఉపాధి హామీ పథకం, ఇది ఒక చారిత్రక తప్పిదం అన్నాడు ఆయన. గతంలోనే ఇది ఒక పెద్ద చారిత్రక తప్పిదం అన్నాడు. దాన్ని తూట్లు పొడవటానికి ఈరోజు చేయగలిగిందంతా చేస్తున్నాడు ఆయన. ఇది అదే సందర్భంలో మీరు చూసుకుంటే ఈ రెండో పక్షాలు మాత్రం ఆగటంలా. ఎక్కడ దేశవ్యాప్తంగా ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో చాలా చోట్ల సంక్షేమ పథకాలు భారీ ఎత్తున ఉన్నాయి. కాబట్టి వీటిని తొక్కేసి స్టీమ్ రోల్ చేసి సంక్షేమ పథకాలు ఆపిస్తే మినహా, ఆపిస్తే ఏమొస్తుందని మీరు అడగచ్చు. సంక్షేమ పథకాలు ఆపిస్తే ఏం జరుగుద్ది? ఒకటి ప్రధానంగా ఈ డబ్బులన్నీ ఎప్పుడైనా ఒక కేంద్ర కేంద్ర ప్రభుత్వానికైనా రాష్ట్ర ప్రభుత్వానికైనా వచ్చే ఆదాయం ఒకటి ఉంటుంది. ఆదాయంలో పంపిణీ చేసేటప్పుడు బడ్జెట్లోనూ ఇంకో దానిలో ఆదాయాన్ని పంపిణీ చేసేటప్పుడు మీరు ఒక వర్గానికి కొంత ఇంత, ఈ వర్గానికి ఎంత, ఈ వర్గానికి ఎంత అని ఇవ్వగలరు. బడ్జెట్ని దాటి మీరేం చేయలేరు. కాబట్టి మీరు ఇచ్చే దానిలో పేద ప్రజలకి ఇవ్వకుండా, సాధ్యమైతే ఏమీ ఇవ్వకుండా లేకపోతే మినిమం మినిమంలో ఏదైనా చేసి సాధ్యమైనంతగా మీ కార్పొరేట్లకు కట్టబెట్టుకోగలగాలంటే ఈ ఆదాయ పంపిణీలో ప్రధానంగా ఏం జరగాలంటే సంక్షేమ పథకాలు కోతపడాలి. సంక్షేమ పథకాల మీద కోతపడితే మినహాయిస్తే పేద ప్రజలకు ఇచ్చే మొత్తం తగ్గదు. అలా తగ్గించి ఈ బీజేపీ ప్రభుత్వం తాలూకు స్వతహా స్వభావమే ధనవంతుల అనుకూలత. కాబట్టి కార్పొరేట్ వర్గానికి దక్కాల్సినటువంటి బడ్జెట్ నిధులు పేద ప్రజలకు దక్కుతున్నాయనే బాధలోనే ఈ ఓవరాల్ ప్రాసెస్ బిగిన్ అవుతుంది. దానిలో భాగంగానే ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాలు సంక్షేమ పథకాలు అమలు జరుపుకుంటుంటే ఇతరేతర రాజకీయ పక్షాలు కూడా సంక్షేమం ఆపేస్తే మేము కూడా హాయిగా సంక్షేమం ఆపేసి మొత్తం తీసుకెళ్లి కార్పొరేట్లకు పంచుకోవచ్చు కదా అనేది ఆలోచన. ఈ క్రమంలోనే రేవడి కల్చర్ అనే దాని మీద చర్చ పెట్టాడు, అది చేశాడు. ఆఖరికి అది కుదరక ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం, ఏ కాంగ్రెస్ పార్టీనో అక్కడ ఉన్న లోకల్ పార్టీయో సంక్షేమ పథకాలు ప్రకటిస్తుంటే తప్పకపోయి ఢిల్లీలోనో మహారాష్ట్రలోనో ఇంకో చోట ఈయన కూడా సంక్షేమ పథకాలు ప్రకటిస్తున్నాడు. ఇట్లా అక్కడక్కడ సంక్షేమ పథకాలు ప్రకటించక తప్పని స్థితిలో ఈ రోజుకి ఈ పార్టీలు ఉన్నాయి. దీని అంతటి వెనుక ఉన్న ఉదాహరణ ఉదా విధానం కూడా ఒకటి, నయా ఉదారవాద విధానం. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వచ్చినటువంటి నయా ఉదారవాద విధానం భారతదేశంలో సంక్షేమ పథకాల మీద కోత వేయటమే లక్ష్యంగా పనిచేస్తుంది. పేద ప్రజలకు వ్యతిరేకమైందే ఏది, కార్పొరేట్లకు అనుకూలమైందే ఈరోజు సంక్షేమ సంస్కరణల విధానం. ఈ సంస్కరణలో భాగంగా పేద ప్రజల వ్యతిరేక విధానాలు అమలు జరుగుతున్నాయి. ఆ విధానాలు బీజేపీకి బాగా నప్పుతాయి. సంస్కరణలకి నయా ఉదారవాద విధానానికి బీజేపీకి దగ్గర మూడు ఎక్కడుందంటే బీజేపీ కూడా ధనికుల అనుకూలం, ఆ సంస్కరణలు ఏదైతే వచ్చినాయో తొంభై ఒకటిలో అవి కూడా ధనికుల అనుకూలం. కాబట్టి రెండింటికి బాగా కుదిరింది. ఆ సంస్కరణలు అమలు చేసే పేరిట ధనవంతులకు సాధ్యమైనంత కట్టబెట్టుకుంటూ పోతుంది బీజేపీ పార్టీ, ఓవరాల్గా కట్టబెడుతుంది. కాబట్టి దీనికి మ్యాచ్ అయింది అది. కాబట్టి ఓవరాల్ ఈ సంస్కరణల క్రమంలో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తన విధానాలు తన విధానాలను అనుసరిస్తే మినహాయిస్తే, తనలాగా ఉంటే మినహాయిస్తే ఈ దేశంలో తాను అనుకున్న విధంగా కార్ కాకుల్ని కొట్టి గద్దలకేసే విధానాల్ని, పేదల్ని కొట్టి కార్పొరేట్లకు అందించే ఆ సంపద పంచే విధానాన్ని కొనసాగించలేమన్నది కేంద్ర ప్రభుత్వం విధానం. దీనిలో భాగంగానే మీరు చూడండి, కోవిడ్ కాలంలో మొదలుపెట్టారు, అంతకు ముందు కూడా ఉందేమో నేను గమనించరా. కోవిడ్ కాలంలో కూడా వీళ్ళు ప్రధానంగా చేసింది ఏంటంటే, అప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలన్నీ మేము కొంత డబ్బు అప్పు తెచ్చుకుంటామని అడిగింది. మేము కొంత అప్పు డబ్బు అప్పు తెచ్చుకుంటాం, ఒక అంటే కోవిడ్ కాలంలో ప్రభుత్వాలకు ఆదాయం లేదు కాబట్టి కొత్తగా అప్పులు తెచ్చుకుంటామని అడిగారు. ఇంకా కొంచెం అప్పులు తెచ్చుకుంటాం అదనంగా అడిగితే ఏంటంటే కేంద్ర ప్రభుత్వం దానికి షరతులు పెట్టింది. ఒక అర్ధ రూపాయి అదనంగా అప్పు తెచ్చుకోవాలంటే మీరు ఎలక్ట్రిసిటీ రిఫార్మ్స్ అమలు చేయాలి, ఇంకో అర్ధ రూపాయి అదనంగా అప్పు తెచ్చుకోవాలంటే మీరు అర్బన్ రిఫార్మ్స్ అమలు చేయాలి. ఇట్లా రకరకాల షరతులు పెట్టి, అంటే కార్పొరేట్ల అనుకూల విధానాలు, సంస్కరణ అర్బన్ రిఫార్మ్స్ అంటే చెత్తబుట్ట తీసుకెళ్ళడానికి డబ్బులు, ఆస్తి పన్ను పెంచడం, ఇట్లాంటివన్నీ పేద ప్రజానీకం మీద ఇష్టం వచ్చినట్టు పన్నులు పిండే పిండే విధానాలు. అలాగే రెండో పక్కన ఎలక్ట్రిసిటీ రిఫార్మ్స్ అంటే ఏంటంటే దీనిలో ప్రైవేటైజ్ చేసే ఎలక్ట్రిసిటీని దాని మీద విపరీతమైన భారాలు ప్రజల మీద పడేది. కాబట్టి ఈ సంస్కరణలు అమలు చేస్తేనే మీకు అప్పు తెచ్చుకునే అవకాశం ఇస్తామని ఆ రోజు. కాబట్టి ప్రధానంగా డబ్బులున్న వాళ్ళ కోసం, ధనవంతుల కోసం ప్రపంచ బ్యాంకు ఐఎంఎఫ్ ఏ షరతులు అయితే ఆ రోజు పివి నరసింహరావు గారి ప్రభుత్వ కాలంలో ఆ షరతులు రావడానికి, భారతదేశంలో ప్రవేశించడానికి ఆ రోజు అప్పు తెచ్చుకోవడం ప్రపంచ బ్యాంక్ ఐఎంఎఫ్ నుంచి కారణమైందో, దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసిన దానికంటే బాగా బలంగా పూర్తిగా కార్పొరేట్ అనుకూల, ఎందుకంటే కాంగ్రెస్ కొంచెం సెసమిస్టులు ఉన్నాయి, కొంచెం పేద ప్రజలకు అనుకూలంగా ఉండాలి, అది సెంటిమెంటే కావచ్చు కానీ వాళ్ళ బలహీనతే కావచ్చు అని. కానీ ప్రజలకు ఏదన్నా చేయకపోతే మరీ బాగోదేమోననే కొంత హ్యాంగ్ ఓవర్, ఆ ఇందిరాగాంధీ కాలం తాలూకు హ్యాంగ్ ఓవర్ ఇంకోటో ఏదో వాళ్ళకు ఉంది, సోషలిజం తాలూకు హ్యాంగ్ ఓవర్ ఉంది, భయమో ఆందోళన ఉంది. వీళ్ళకి ఆ భయాలు ఆందోళనలు కూడా ఏమీ లేవు. వీళ్ళు పూర్తిగా ప్రో కార్పొరేట్ ప్రో రిచ్ కాబట్టి ఆ విధానంలో భాగంగానే పూర్తిగా ఈ విధానాలు వాళ్ళకి నప్పిని సంస్కరణలు అనేవి వాళ్ళకి సూట్ అయినాయి బాగా. ఆ సంస్కరణల క్రమంలో భాగంగానే ఈ దేశంలో విపరీతమైన స్థాయిలో కార్పొరేట్ అనుకూల విధానాల్ని నిర్మోహమాటంగా అమలు జరుపుతున్నారు. అందుకే పోయినసారి రెండు వందల నలభై సీట్లకు పరిమితం అయ్యారు. కానీ రెండు వందల నలభై సీట్లకు పరిమితం అయిన వాళ్ళకి ఒక చేతి ఒక్కాలకు ఒక్క అటొక్కాలు ఇటొక్కాలు వచ్చినాయి కదా, కట్టెలు వచ్చినాయి. సార్ దాని మీద నుంచొని ఈరోజు ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. కానీ విధానాల్లో మాత్రం ఇంతవరకు తగ్గల. ఎందుకంటే అటు ఇటు నుంచున్న వాళ్ళు బహుశా ఇద్దరు కూడా కార్పొరేట్ వ్యతిరేకులు కాకపోవచ్చు, ప్రో కార్పొరేటే కావచ్చు, సంస్కరణలకు అనుకూలే కావచ్చు. కాబట్టి ఏంటంటే వీళ్ళందరూ కలిసిపోయి వీళ్ళందరికీ మొహమాటాలు లేవు. కాకపోతే చంద్రబాబు గారికి ఏంటంటే ఒకటి, ఆయనకి వేరే కార్యక్రమాలు కూడా కావాల్సి ఉంది, కొన్ని వేరే కార్యక్రమాలు కూడా కావాల్సి ఉంది. తన రాష్ట్రం అభివృద్ధితో పాటు ఇతరత్ర చాలా కార్యక్రమాలు తెలంగాణలో జోక్యం చేసుకోవడంతో సహా ఇవన్నీ కేంద్ర సహకారం అయితే పనికి వస్తుంది బాగా. దానికోసం అని చెప్పి ఆయన సాధ్యమైనంత వరకు కేంద్రాన్ని వదిలిపెట్టకుండా ప్రభుత్వాన్ని కాపాడుకుంటా వస్తున్నారు. సో ఇది విధంగా జరుగుతుంది. అలాగే జేడీయూకి బీహార్కి మొన్న విపరీతంగా ఇచ్చారు బడ్జెట్లో, చాలా పెద్ద ఎత్తున బడ్జెట్లో కేటాయింపులన్నీ జేడీ బీహార్కి చేశారు. సో ఈ విధంగా ఎవరి ప్రయోజనాలు వాళ్ళు చూసుకుంటున్నారు దీనిలో. సో ఓవరాల్ ఏంటంటే ఈరోజు ఈ సెస్లు సర్ఛార్జీలు చెప్పాను. కావాలని కేంద్ర ప్రభుత్వం గతంలోకి భిన్నంగా, గతంలో ఏంటంటే ఒక న్యాచురల్ ప్రాసెస్లో భాగంగా వెనకబడి రాష్ట్రాలను ఆదుకోవటం కోసం ఒక ఇది నడిచింది. ఈరోజు దానికి భిన్నంగా ఏంటంటే కేంద్ర ప్రభుత్వం కావాలని చెప్పి తన అనుకూల రాష్ట్రాలకు అనుకూలంగా విధానాలు తీసుకోవటం కోసం మీకు చాలా ఉన్నాయి వెనక తెర వెనక ఇస్తున్న నాటకాలు, తెర వెనక కేటాయింపులు చేసుకుంటాం వాళ్ళకి. ఓవరాల్గా మీరు మనకి తెలిసింది, డేటా కూడా తెలిసింది, మీకు తెలంగాణ రాష్ట్రం ఒక యాభై పైసలు కేంద్రానికి ఇస్తే, ఒక రూపాయి కేంద్రానికి ఇస్తే యాభై పైసలు వస్తున్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ ఒక రూపాయి ఇస్తే నలభై ఏడు పైసలు వస్తున్నాయి. అలాగే బీహార్ అయితే ఒక రూపాయి ఇస్తే కేంద్రానికి మూడు వందల రూపాయలు తొమ్మిది వందల రూపాయల పైన వస్తున్నాయి దానికని. అలాగే ఇంకో పక్కన ఏంటంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సుమారుగా మూడు వందల రూపాయలు, మధ్యప్రదేశ్కు రెండు వందల రూపాయలు చిల్లర. ఈ విధంగా రకరకాల లెక్కలు ఉన్నాయి. ఏ లెక్క ఏమైనా కానీ ఈరోజు ఏంటంటే ఈ ప్రభుత్వం నడుస్తున్న తీరులో ఏంటంటే పేద ప్రజానీకానికి వ్యతిరేకమైంది. అది కూడా తన ప్రభుత్వం ఉంటేనే ఆ విధానాలు నడవాలి, తన ప్రభుత్వం ఉంటేనే పూర్తిగా అక్కడ దానికి సాయం చేస్తామనేది డబుల్ ఇంజన్ సర్కార్ అంటారు, దానికి పేరు పెట్టి డబుల్ ఇంజన్ సర్కార్ అని పేరు పెట్టారు. ఏదేమైనా ఏంటంటే డబుల్ ఇంజన్ సర్కార్ వరకు చూస్తే ఇది కాలంగాని కాలంలో, అంటే చివరి ముక్కగా ఎక్కువసేపు మాట్లాడను, చివరి ముక్కగా నేను చెప్పేది ఏంటంటే కాలంగాని కాలంలో బీజేపీ అధికారంలోకి వచ్చింది. తనకు అనుకూలం కాని కాలంలో ప్రపంచవ్యాప్తంగా పరిస్థితులు పెట్టుబడిదారీ వ్యవస్థ మొత్తానికే వ్యతిరేకంగా మారుతున్న కాలంలో దురదృష్టవశాత్తు అది అధికారంలోకి వచ్చింది. కాబట్టి ఈ దానికి మూల్యం చెల్లించుకుంటుంది. పైగా ఏం చేస్తుంది, దేశవ్యాప్తంగా తను ఒక్కదాన్నే ఉండాలని, ఇక్కడ ఎవరు ఇతరులు ఎవరు అధికారంలో ఉండకూడదని మొత్తం దేశాన్ని తనే ఏలాలనుకుంటున్నప్పుడు రెండో ప్రతిపక్షం కనుక ఉంటే కనుక ప్రతిపక్షం ఆ ప్రతిపక్షాన్ని సమర్థించేవాళ్ళు, లేకపోతే ఒక ఘర్షణ వేరే రూపంలో జరుగుతుంది. కానీ దేశవ్యాప్తంగా నువ్వే మొత్తం కబ్జా చేస్తే మొత్తం అన్నిటికీ నువ్వే టార్గెట్ అవుతావు, ఏం జరిగినా నువ్వే టార్గెట్ అవుతావు. ఈరోజు ప్రపంచంలో నీకు అనుకూలమైన పరిస్థితులు లేవు. ఉదాహరణ అమెరికా చూసుకుందాం. అమెరికాతో అంటగాగుతున్నారు వీళ్ళు, విపరీతంగా అంటగాగుతున్నారు. అమెరికా అంటగాగటమే కాకుండా ఈరోజు ట్రంప్ ఏమో మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, నీ ఇంటికి వస్తే ఏం వస్తావు అని అడుగుతున్నాడు. ఇది అందరికీ అర్థం కాకపోవచ్చు ఈరోజు, ఇవాళ కాకపోతే రేపైనా అందరికీ అర్థం అవుతుంది. అమెరికా వాళ్ళు మనల్ని నిలువునా కొల్లగొడుతున్నారనే విషయం జనాలకి అందరికీ అర్థం అవుతుంది. దానికి సహకరిస్తున్న వాళ్ళలో మోడీ నెంబర్ వన్ అనేది పాలకుడిగా ఈ దేశంలో ఆయనే ప్రధానంగా దీనికి పనికొస్తున్నాడు అనేది అర్థం అవుతుంది. కాబట్టి ఈయన బలం, ఈయన చెప్పనించక ఛాతి, ఈయన గొప్పతనం అన్నీ చిల్లులు పడతాయి రేపు పొద్దున. ఎందుకంటే ఈయన అమెరికా ముందు నిలబడలేడు, అమెరికాకి ఊడిగం చేస్తున్నాడు అనేది వచ్చినప్పుడు ప్రజల్లో బలహీనత మొదలవుద్ది. ఆల్రెడీ మిడిల్ క్లాసెస్లో నిన్నగాక మొన్న అమెరికా నుంచి వచ్చినటువంటి పిల్లల్ని సంఖ్యలేసి పంపిన తర్వాత వ్యతిరేకత వచ్చింది ఈ ప్రభుత్వం పట్ల. కొంత ఖచ్చితంగా మిడిల్ క్లాసెస్ వ్యతిరేకత అనేది పనిచేస్తుంది ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా. సంఖ్యలేసి పంపడం పట్ల వ్యతిరేకత ఉంది. ఇంకా రావాల్సిన విమానాలు చాలా ఉన్నాయి. బహుశా వాళ్ళందరూ వస్తుంటే నెమ్మది నెమ్మదిగా టెంపరేచర్ పెరుగుద్ది. ప్రధానంగా ఏంటంటే మోడీ సర్కార్కి ఇది వ్యతిరేకమైన పవనం. ఎందుకంటే అంతర్జాతీయంగా ఈయన తాలూకు బలహీనత, లోపం అనేది ప్రపంచానికి అంత అర్థమవుతుంది. భారతదేశ ప్రజానీకం కూడా గుర్తిస్తారు, ఈయన పనిచేస్తుంది భారతదేశం కోసం కాదు, అమెరికా కోసం పనిచేస్తున్నాడు. అది కూడా ఎందుకు చైనా మీద కోపంతో. చైనాతో మనకు సరిహద్దు వివాదం ఉంది, దాన్ని పరిష్కారం చేసుకుందాం ఏదో రూపంలో. చాలా దేశాలకు చాలా దేశాలతో సరిహద్దు వివాదాలు ఉన్నాయి, కానీ ఎవరు వ్యాపారాన్ని ఆపుకోవట్ల సరిహద్దు వివాదాలు ఉన్నాయని. కానీ భారతదేశంలో ఈ ప్రభుత్వం మాత్రం గుడ్డి కమ్యూనిస్ట్ వ్యతిరేకతతో యాంటీ చైనా విధానాలు అనుసరిస్తా ప్రో అమెరికా అయింది. దాని ఫలితం ఏమవుతుంది, ఇక్కడ పోయి ప్రతిదీ తీసుకెళ్లి ఎంత సాధ్యమైతే అంత అమెరికాకి కట్టబెడుతుంది ఈ ప్రభుత్వం. ఆయుధాలు కొంటున్నాం, అవసరం లేకుండా కూడా ఆయుధాలు విపరీతంగా కొంటున్నాం అమెరికా అమెరికా దగ్గర నుంచి. రెండో పక్కన ఏం చేస్తున్నాం, స్వదేశీ దేశంలోనే ఆయుధాల కంపెనీలు, ఆయుధాల అభివృద్ధి జరగాలంటున్నాం, దేశంలోనే ఆయుధాలు కొనాలంటున్నాం, తయారు చేయాలంటున్నాం. ఈ స్వదేశీ విధానాన్ని, దేశంలో ఆయుధాలు తయారు చేసే విధానాన్ని కూడా వదిలిపెట్టి అమెరికా దగ్గర నుంచి కొంటున్నాం ఆయుధాలు. ఈ బలహీనతలన్నీ ఖచ్చితంగా ఈరోజు అన్ని రకాల మోడీ అత్యంత శక్తివంతుడనే ఒక భ్రమ, ఒక ఇది పూర్తిగా బద్దలైపోతుంది. ఈసారి ఇంక ఇక ఎంతకాలం నడవదు ఇది. అమెరికా మేజర్ వీక్ పాయింట్ ఏంటంటే ఈ ప్రభుత్వాన్ని, ఈ మోడీ గారి విధానాల్లో దీనిలోది మోడీ గారిని ఎక్స్పోజ్ చేసేది ఏంటంటే అమెరికాతో ఈయన సంబంధం మేజర్ వీక్ పాయింట్. ఆ కాంట్రడిక్షన్, మేజర్ కాంట్రడిక్షన్ ఈయన ఎక్స్పోజ్ అవుతాడు. అమెరికా మునుగుతుంది, దాంతోపాటు కూడా భారతదేశాన్ని ఈయన మూస్తున్నాడు, వర్చువల్గా భారతదేశాన్ని ఈయన మూస్తున్నాడు. ఆ క్రమంలో ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి ఇదంతా ఈరోజు వ్యతిరేకత ఆయన మీద భారీ ఎత్తున పెరగటం, ఆయన అంత బలవంతుడు కాదనేది ఆయన విధానాల్లో లోపాలు కూడా తొందరలోనే ప్రజలు గుర్తిస్తారు. అందుకని ఏంటంటే కాలం కాని కాలంలో ఈయన అధికారంలోకి వచ్చాడు. అదే అమెరికా ప్రభుత్వం బలంగా, సామ్రాజ్యవాదం బలంగా ఉన్న కాలంలో ఈయన అధికారంలోకి వస్తే ఈయన పరిస్థితి బాగానే ఉండేది. కానీ అమెరికా బలహీన పడుతున్న కాలంలో, సామ్రాజ్యవాదం బలహీన పడుతున్న కాలంలో దానికి తైనాతీగా ఉండటానికి సిద్ధపడ్డటువంటి ఈయన దాంతోపాటు మునిగిపోవడానికి దేశాన్ని తీసుకెళ్తున్నాడు, ఆయన పోతున్నాడు అనేది మాత్రం నిజం. Thank you.
సో హ్యూమన్ ఇండెక్స్ డెవలప్మెంట్ లేకుంటే ఎకనామిక్ పారామీటర్, ఆ విషయం పైన చూస్తే ఈ నార్త్ ఇండియాకి అంతా ఇది పాజిటివ్ పాయింట్ రాదు. సో వాళ్ళు ఈ విషయంలో మెకానికల్గా ఇంప్లిమెంట్ చేస్తే లాభం లేదు. ఇప్పుడు ఏంటంటే భారతీయుడు అంటే ఉత్తర భారత్ పిక్చర్ మన ముఖంగా వస్తుంది, కానీ అసలు భారతీయుడు చూస్తే నైన్టీన్ ట్వంటీలో మోహన్జోదారో హరప్పా ఎక్స్కవేషన్ చూస్తే అక్కడ తెలిసిపోయింది, bronze age three thousand three hundred B C నుంచి పదమూడు వందల బీసీ వరకు చూస్తే అక్కడ ఆర్యన్ కల్చర్ వన్ పర్సెంట్ కూడా లేదు. Only you see Dravidian culture sixty to seventy percent ఉంది. సో ఈ అనవసరంగా ఈ పిక్చర్ భారతీయుడు అంటే నార్ నార్దర్న్ ఇండియన్కి ఇవ్వడం చాలా అన్యాయం ఇది. ఇంకా ఏంటంటే రేపు భాష గురించి కూడా వివాదం రావచ్చు. ఇప్పుడు బెంగాలీ, తమిళ్, ఉర్దూ సంఖ్య తగ్గుతుంది. సో ఆ విషయంలో మళ్ళీ ఇదే గేటు రాయి పెట్టి మళ్ళీ అన్యాయం చేస్తే లాభం లేదు. సో అందుకొరకు యాజ్ ఏ కమ్యూనిస్ట్ పార్టీ మనము ఈ చాలా విషయాలు, సబ్జెక్టివ్ విషయాల పైన దూరంగా వచ్చి ఇది ఆబ్జెక్టివ్గా ఆలోచన చేసి ఈ విషయంలో ప్రాపర్ న్యాయం చేయడానికి ఈ జనాభా సంఖ్య పైన ఆధారపడకూడదు. కానీ ఇది ప్రాపర్ జస్టిస్ ఇది చేయాలని నేను భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున కోరుతున్నాను. Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.